Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే pushpa 2 అనేది ఎంత ప్రభంజనం సృష్టిస్తుంది అనేది మనకైతే తెలుస్తుంది. అయితే ఇక్కడ దాదాపుగా 5 రోజుల్లోనే 829 కోట్లు సాధించడం అనేది ఇప్పుడు వరకు కూడా ఇండియన్ ఫిలిం హిస్టరీలో ఇదే మొదటి సినిమా అని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే నార్త్లో కూడా చాలా ఈజీగా కేవలం 5 రోజుల్లోనే 300 కోట్లు కొట్టింది. 300 కోట్ల బడ్జెట్ ఇప్పుడు వరకు కూడా నార్త్లో కూడా ఏ సినిమా హీరో అంటే కీలకంగా చూసుకుంటే బాలీవుడ్ స్టార్స్ ఎవరైతే షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ ఎవరైతే ఎలాంటి కీలక హీరోలు, అగ్ర హీరోలు ఎవరైతే ఉన్నారో వీళ్లకు కూడా సాధ్యం కాలేదు. కానీ అల్లు అర్జున్ ఆ రికార్డు బ్రేక్ చేసి ఆ సక్సెస్ని అందుకోవడంతో ప్రతి ఒక్కరూ కూడా అల్లు అర్జున్ మీద చాలా వరకు కూడా ఈర్ష్యత ఉన్నట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే తమిళ ఇండస్ట్రీకి చెందిన సిద్ధార్థ్ ఒక మూవీ ఈవెంట్లో ప్రమోషన్కు సంబంధించి మాట్లాడుతూ pushpa ఈవెంట్ ఏదైతే బీహార్లో జరిగిందో దాని మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్కి సిద్ధార్థ్ ఒక శత్రువు అయిపోయాడు. అసలు సిద్ధార్థ్
pushpa 2 வந்து பட்னால வந்து the crowd that came in, right, that's crazy இருக்குது.
இல்ல, that's also marketing. கூட்டம் கூடுறது இந்தியால பெரிய பிரச்சனை கிடையாது. இல்ல, ஜேசிபி வச்சா கூட தான் கூட்டம் கூடும்.
இல்ல அங்க அதுக்கு அந்த படத்துக்கு அவேர்னஸும் இருக்குல்ல.
நம்ம ஊர்ல கன்ஸ்ட்ரக்ஷனுக்கு ஜேசிபி நிறுத்தினா கூட்டம் கூடும். ஸோ பீகார்ல கூட்டம் கூடுறது அவ்வளவு பெரிய விஷயம் இல்ல. பெரிய கிரவுண்ட் போட்டு ஆர்கனைஸ் பண்ணா கூட்டம் கூடும். அதுக்கு அவங்களுக்கு ஒரு சாங் இருக்கு, ஒரு ஃபிலிம் இருக்கு, ஓகே. பட் இந்தியால கூட்டம் கூட்டுறதுக்கும் குவாலிட்டிக்கும் பெரிய சம்பந்தம் கிடையாது. அப்படின்னு பார்த்தா எல்லா அரசியல் கட்சியும் ஜெயிச்சிட்டே இருக்கணுமே, எல்லாருக்கும் கூட்டம் கூடுது இல்ல. ஆனா எங்க காலத்துல அந்த பிரியாணி குவார்டர் பாக்கெட்னு சொல்லுவாங்க, அதான் காரணம்.
ஆமா.
கூட்டம் கூடுறது பெரிய விஷயம் கிடையாது. அப்படின்னா எங்க கரகோஷம் அதிகமா இருக்கும் அவங்க தான் ரொம்ப பெரிய அரசன் அப்படின்னு நினைப்பாங்க. கரகோஷம் ரொம்ப ஈஸிங்க வாங்குறது, பெரிய கஷ்டம் கிடையாது.
ఏమన్నాడు అని మనం మాట్లాడుకుంటే ఇక్కడ కీలకంగా చూసుకుంటే బీహార్ పాట్నాలో ఏదైతే pushpa రిలీజ్కి సంబంధించి ఒక ఈవెంట్ అనేది ప్లాన్ చేశారో అక్కడికి వచ్చిన జనం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బీరు బిర్యానీ పెడితే వచ్చిన జనం, జేసీబీ వచ్చి పని చేసినా కూడా చాలా మంది పనులు వచ్చి పని చేస్తారు. మనం రాజకీయ సభల్లో చూస్తూ ఉంటాం, చాలా మంది బీరు బిర్యానీ కోసం వచ్చి అక్కడ నిలబడతారు. అలా వచ్చినంత మాత్రాన వాళ్ళందరూ కూడా అల్లు అర్జున్ అభిమానులు అయిపోతారా అనేటట్టు సిద్ధార్థ్ అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో అంటే కొద్ది రోజుల్లోనే సిద్ధార్థ్ సినిమా అయిన మిస్ you 2 ఏదైతే సినిమా ఉందో ఆ సినిమా ప్రమోషన్ నేపథ్యంలో ఒక ఇంటర్వ్యూలో ఇలాంటి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ కీలక వ్యాఖ్యలు అనేవి ప్రస్తుతానికి నెట్లో బాగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ సిద్ధార్థ్ దృష్టిలో ఏదైతే పాట్నాలో జరిగిన pushpa 2కి సంబంధించిన ఈవెంట్ ఏదైతే ఉందో అందులో దాదాపుగా 2 లక్షల నుంచి 3 లక్షల వరకు కూడా అభిమానులు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా బీరు బిర్యానీ పెడితే వచ్చారు, లేదనంటే ఊరుకుని వస్తారా అనేటట్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఈ వ్యాఖ్యల దృష్ట్యా కూడా అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున దుమ్మెత్తు పోస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే సిద్ధార్థకి సంబంధించిన మిస్ you 2 cinema ఏదైతే ఉందో ఆ సినిమా మీద కొంత ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది అనేటట్టు వీళ్ళందరూ కూడా తమిళ ఇండస్ట్రీ నుంచి సిద్ధార్థని బాయ్కాట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అంటే తమిళ ఇండస్ట్రీ నుంచి రాబోయే సినిమా ఏదైతే సిద్ధార్థ ఉందో దాన్ని తెలుగులో బాయ్కాట్ చేస్తున్నట్టు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి ఇప్పటికే కూడా pushpa 2 ప్రభంజనం సృష్టిస్తుంటే ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్ సక్సెస్ చూసి ఓర్వలేక ఎవరు కూడా కనీసం ఒక నోటి మాట కూడా చెప్పలేకపోతున్నారు. కనీసం ఆల్ the best లేదనంటే కంగ్రాచులేషన్స్ అనేటట్టు కూడా ఎవరు మాట్లాడకపోవడం అనేది చాలా ఆలోచించదగ్గ విషయం. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే ఏకంగా సిద్ధార్థ్ అయితే అల్లు అర్జున్ అభిమానులకైతే ఏకంగా చురకలు వేసే విధంగా వాళ్ళందరినీ కూడా కించపరిచే విధంగా కొన్ని వైరల్ కామెంట్స్ చేయడం పెద్ద దుమ్మెత్తి పోస్తుంది. మరి ఈ నేపథ్యంలో రాబోయే రోజుల్లో pushpa 2 ప్రభంజనం ఏ విధంగా ఉంటుంది, ఇటు కీలకంగా చూసుకుంటే సిద్ధార్థ్ సినిమా ఏదైతే మిస్ you 2 ఉందో అది ఎంతవరకు రిలీజ్ అవుద్ది, తెలుగులో ఎంత సక్సెస్ కొడద్ది, ఖచ్చితంగా వ్యతిరేకించే అవకాశం ఉందా లేదని చూడాలి. కానీ ఏదేమైనా కానీ సినిమా మాత్రం అంటే pushpa 2 మాత్రం ఒక బ్లాక్ బస్టర్ హిట్ కింద 5 రోజుల్లోనే 829 కోట్ల రూపాయల బాక్స్ ఆఫీస్ కలెక్షన్లు వసూలు చేయడం ఇప్పటి వరకు కూడా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలో ఇదే మొట్టమొదటి సినిమాని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది, సిద్ధార్థ్ని అల్లు అర్జున్ అభిమానులు ఏ స్థాయికి వైరల్ చేస్తారనేది మనం అయితే ఎదురు చూడాలి.